నేను పాడుతున్న ఈ గీతము స్వప్న అను చిత్రంలోనిది. ఎస్పి బాలు గారు ఆలపించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం, నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా, అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం. కాళిదాసు కలమందు చిందు అపరూప దివ్య కవిత, త్యాగరాయ కృతులందు వెలియు గీతార్థసార నవత, నవ వసంత శోభాన మయూఖ లలిత లలిత రాగ చంద్రలేఖ. స్వరము స్వరము కలయికతో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికతో అనురాగం పుడుతుంది. స్వరము స్వరము కలయికతో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికతో అనురాగం పుడుతుంది. ఆ అనురాగం ఒక ఆలయమైతే, ఆలయ దేవత నీవైతే, ఆలయ దేవత నీవైతే, గానం గాత్రం గీతం భావం సర్వం అంకితం, అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం. లోక వినుత జయదేవ శ్లోక శృంగార రాగ దీప, భరత శాస్త్ర రమణీయ నాద నవభావ భావరూప, స్వర విలాస హాస చతుర నయన సుమ వికాస భాస సుందర వదన. నింగి నేల కలయికతో ఒక ప్రళయం అవుతుంది, ప్రేమ ప్రేమ కలయికతో ఒక ప్రణయం అవుతుంది. నింగి నేల కలయికతో ఒక ప్రళయం అవుతుంది, ప్రేమ ప్రేమ కలయికతో ఒక ప్రణయం అవుతుంది. ఆ ప్రణయమే ఒక గోపురమైతే, ఆ గోపుర కలశం నీవైతే, ఆ గోపుర కలశం నీవైతే, పుష్పం పత్రం ధూపం దీపం స్వరం అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం, నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా ఓ ప్రియా అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం.
హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. పాట విన్నారు కదా, మామయ్య పాడిన పాట. పాట మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి పాత పాటలు కావాలంటే కామెంట్ చేయండి, పాడి వినిపించడానికి ట్రై చేస్తామండి. మీ లైక్ మాకు చాలా అవసరం అండి, మీ సపోర్ట్ మాకు కావాలి. ఇలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.